అన్నా, ఎక్కడికి పోయావన్నా? నీకోసం వెయిట్ చేస్తూ చేస్తూ నేను ఇక్కడే చెట్టు మీద కూర్చున్నాను. ఎప్పుడు వస్తావన్నా? అయ్యో అన్న నాకు నిన్న రాత్రినే చెప్పారు కదా, నేను రేపు రాలేను, నేను రేపు చాలా బిజీగా ఉంటాను, అందుకే నువ్వే నాకు బాబా పాయింట్స్ చెప్పాలి అని అన్న చెప్పాడు. నేను మర్చిపోయాను కదా. సరే, ఇప్పుడు నేను బాబా చెప్పిన పాయింట్స్ను రివైజ్ చేస్తూ ఉంటాను. అప్పటిలోపు అన్న వచ్చేస్తారేమో. ఈరోజు బాబా ఏం చెప్పారంటే, సదా గుర్తు పెట్టుకోవాలి నేను అవినాశి ఆత్మ అయ్యాను అని. మనం ఇప్పుడు తండ్రి జతలో మొదటి అంతస్తుకు వెళ్ళాలి అని. ఇంకా బాబా ఏం చెప్తున్నారంటే, మనకు బాబా ఎంతో జ్ఞానాన్ని ఇస్తున్నారు కదా, అదంతా మనము హృదయంలో సమావేశం చేసుకోవాలంట. లోపలనే మనము మననం చేసి జీర్ణం చేసుకోవాలి, అప్పుడే మనకు శక్తి దొరుకుతుందంటన్నా. ఈ పరిశ్రమ ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చేయాలి. ఇది గుప్తమైన పరిశ్రమ అయింది. ఇలా ఎవరైతే గుప్త పరిశ్రమం చేస్తారో వాళ్ళు సదా హర్షితంగా ఉంటారు. వాళ్ళకి నశ కూడా ఉంటుందంట. మేము మాకు ఎవరు చదివిస్తున్నారు, మేము ఎవరి ముందు కూర్చున్నాము అనే నశ సదా ఉంటుందంట వాళ్లకు. అన్నా, ఈరోజు బాబా రెండు సార్లు ఓం శాంతి చెప్తున్నారు. నాకు రెండు సార్లు ఓం శాంతి చెప్తారని తెలియనే తెలియదు. ఒకటేమో శివ బాబా ఓం శాంతి అని చెప్తారు, ఇంకొకరు బ్రహ్మ బాబా ఓం శాంతి అని చెప్తారు. ఎందుకంటే బాబా కూడా బ్రహ్మ బాబాలో ఉన్నారు కదా, అందుకే ఇద్దరు ఓం శాంతి ఓం శాంతి అని చెప్పాల్సి వస్తుందంటన్నా. ఫ్రెండ్స్, మీకు కూడా నేను ఓం శాంతి చెప్తున్నాను. మొదట శివ బాబా ఓం శాంతి అని చెప్పి నేను శాంతి సాగరుడనయ్యాను అని చెప్తారు. తర్వాత తరువాత బ్రహ్మ బాబా చెప్తారు, ఓం శాంతి, నేను సదా దేహి అభిమాని అయ్యాను అని, నేను ఎప్పుడు దేహాభిమానంలోకి రాను అని బ్రహ్మ బాబా చెప్తారు. కానీ సదా దేహి అభిమానిగా ఉండేవాళ్ళు ఒక్క శివబాబా మాత్రమే ఫ్రెండ్స్. మరి మనం కూడా అలాగవ్వాలి కదా. అలాగవ్వాలంటే ఏం చేయాలి? మనం కూడా సదా ఓం శాంతి ఓం శాంతి అనేది గుర్తు పెట్టుకోవాలి. ఎవరు కనిపిస్తే వాళ్లకు ఓం శాంతి ఓం శాంతి అని చెప్తూ ఉండాలి.
అందుకే కదా భక్తి మార్గంలో శివుడిని నిరాకార పరంపిత పరమాత్మ అని చెప్తారు. నిరాకారుడికే పూజ జరుగుతుంది. వాళ్ళు ఎప్పుడు కూడా దేహంలోకి రారు, అంటే దేహాభిమానులుగా అవ్వరు. వాళ్ళు ఎప్పుడైనా కిందికి వచ్చినా కూడా వాళ్లకు సూక్ష్మవతనంలో బ్రహ్మ విష్ణు శంకరులుంటారు. శివుడి నామరూపాలు కూడా కళ్ళకు కనిపించవంటున్నా. అందుకే కదా చిత్రాన్ని చేయిస్తారు. కానీ వాళ్ళు నిరాకారులయ్యారు. వాళ్ళు ఎప్పుడూ కూడా సాకారంలోకి రారు. వాళ్ళకి నిరాకారంలోనే పూజ జరుగుతుంది. ఈ జ్ఞానమంతా పిల్లల బుద్ధిలో ఉంది అని బాబా చెప్తున్నారు. మనము అర్ధకల్పము భక్తి చేసుకుంటూ వచ్చాం కదా, ఇప్పుడు జ్ఞానం ఉంది అని బాబా చెప్తున్నారన్నా. అన్నా, కొంతమంది చెప్తారు కదా, పరంపిత పరమాత్ముడి చిత్రము విచిత్రంగా ఉంది, వాళ్ళకి సూక్ష్మ చిత్రం కానీ స్థూల చిత్రం కానీ లేదు. కానీ వాళ్ళకి దుఃఖహర్త సుఖకర్త పతిత పావన అని పిలుస్తారు. అలా మహిమ కూడా చేస్తారు. ఇంకే చిత్రానికి కూడా పతిత పావని అని చెప్పరు. ఈ మాటలు కూడా మనుషులు ఎవ్వరు తెలియజేయలేరు, ఒక్క శివబాబా మాత్రమే తెలియజేయగలరంటన్నా. బ్రహ్మ విష్ణు శంకరులు కూడా సూక్ష్మవతన వాసులు. అన్నా, ఈ రోజేమో బాబా సూక్ష్మవతనంను మొదటి అంతస్తు అని అంటున్నాడు. తర్వాత రెండవ అంతస్తు అది చాలా శ్రేష్టాతి శ్రేష్టమైన మూలవతనమైందంటన్నా. అక్కడే పరంపిత పరమాత్మ అయిన శివబాబా ఉంటారు. దాని కింద సూక్ష్మ శరీరదారులు ఉంటారు. అదే ఇక్కడైతే స్థూల శరీరదారులు ఉంటారు. దీంట్లో ఏమీ కన్ఫ్యూజన్ అవ్వాల్సిన అవసరం లేదని బాబా చెప్తున్నారన్నా. ఈ మాటలు కూడా ఒక్క శివబాబా తప్ప ఇంకెవ్వరూ తెలియజేయడానికి సాధ్యమే లేదు. అన్నా, ఆత్మాభిమాని వాళ్ళు అన్నా ఆత్మాభిమాని వాళ్ళుగా ఉండేవారు బుద్ధిమంతులా, లేదంటే దేహాభిమానంలో ఉండేవాళ్ళు బుద్ధిమంతులా? ఎవరు బుద్ధిమంతులు అని బాబా అడుగుతున్నారన్నా. ఆత్మాభిమానులుగా ఎవరైతే ఉంటారో వాళ్ళే బుద్ధిమంతులు కదన్నా. ఆత్మనే చెప్తుంది కదా, నేను తండ్రి జతలో నిరాకార ప్రపంచంలో నివసిస్తాను, ఓ బాబా అని చెప్పేది కూడా ఆత్మనే కదా. అన్నా ఈరోజు బాబా అన్నా ఈరోజు పరమాత్మ పేరు శివ, ఆత్మ పేరు శాలిగ్రామ అని చెప్తున్నారు. ఆత్మకి రచయిత కావాలి కదా. ఇలా మనలో మనమే మాట్లాడుకోవాలంటన్నా. నా పరంపిత పరమాత్మ పేరు శివ, నేను శాలిగ్రామ అని ఇలా మాట్లాడుకోవాలంటన్నా. అన్నా, మూలవతనంలో అయితే అందరూ ఆత్మలందరూ ఉంటాము.
అలాంటి చిత్రం కూడా ఉంది. అయినా శ్రేష్టాతి శ్రేష్టమైన వాళ్ళు శివబాబా మాత్రమే. వాళ్ళు బ్రహ్మ బాబా శరీరంలోకి వస్తారని కూడా మనకు తెలియజేశారు. ఆత్మిక తండ్రి వచ్చి మన ఆత్మలకు చదివిస్తారు. సూక్ష్మవతనంలో అయితే చదివించారంటున్నా. ఈ సంగం యుగంలోనే బాబా వచ్చి మనకు జ్ఞానాన్ని ఇస్తారంట ఫ్రెండ్స్. ఈ మనుష్య సృష్టి రూపీ వృక్షం యొక్క జ్ఞానం కూడా ఎవ్వరికీ లేదంట. కల్పం యొక్క ఆయుష్ కూడా ఎంత పెద్దగా రాసేశారు. ఫ్రెండ్స్, ఈరోజు బాబా ఏం చెప్తున్నారో తెలుసా? మనము సత్యత్రేత యుగాల్లో తండ్రిని తలంపే చేయమంట. ఎప్పుడైతే పతిత ప్రపంచంలోకి వచ్చేస్తామో అప్పుడు బాబాని రండి బాబా అని పిలుస్తామంట. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఇది రావణుడి బంధనం కదా. ఇలా పిలిచేది కూడా ఆత్మనే. ఇప్పుడు బాబా వచ్చారు మనకి. తర్వాత సత్యత్రేత యుగాల్లో మనము ఎవ్వరిని పిలిచమంట, ఎందుకంటే అక్కడ సుఖధామంలో ఉంటాం కదా. అన్నా, బాబా ఈరోజు ఆత్మ కూడా అవినాశి, పరమాత్మ కూడా అవినాశి. పరమాత్మ ఎలాగైతే అవినాశిగా ఉంటారో అలాగే ఈ నాటకం కూడా అవినాశి అయిందంటన్నా. ఈ విశ్వం యొక్క చరిత్ర భూగోళాలు కూడా మళ్ళీ పునరావృతం కావాల్సిందే అని బాబా చెప్తున్నారు. ఈ ప్రపంచం ఎప్పుడైతే పతితంగా తమో ప్రధానంగా అయిపోతుందో అప్పుడు బాబా పావనంగా సతో ప్రధానంగా చేయడానికి ఇక్కడికి రావాల్సిందే. అన్నా, పదహారు కళ సంపూర్ణలు సంపూర్ణ నిర్వికారులు అని దేవతలకు చెప్తారు. కానీ రాముడికి పద్నాలుగు కళలే ఉంటాయి, వాళ్లకు రెండు కళలు తక్కువగా ఉంటాయి. మనది ఎనభై నాలుగు జన్మల లెక్కను కూడా బాబా తెలియజేస్తారు. ఈ ప్రపంచంలో ఎలాంటి వస్తువైనా కానీ అది మళ్ళీ పాతదిగా అయిపోవాల్సిందే. సంపూర్ణ పవిత్రంగా ఉండే వస్తువు ఏదైనా కానీ మొదట్లో మజా ఉంటుంది, కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత అది పాతదైపోతుంది. దీనికి ఉదాహరణ ఇల్లును కూడా ఇస్తారు కదా. ఇల్లు పాతదైపోతే దాన్ని కొట్టేసి కొత్తది కడతారు. ప్రతి ఒక్క వస్తువు ఇదే రీతిలో ఈ ప్రపంచము ఒక పెద్ద మంటపమయ్యింది. ఆకాశం కూడా చాలా పెద్దది, దీనికి అంత్యము లేదు. ఎవరైనా దీన్ని ఎవరైనా దీనికి అంత్యం ఎక్కడుంది అని వెతికినా కనిపించదు. ఎంత నడుస్తూ పోయినా కూడా అయిపోదు అని బాబా చెప్తున్నారన్నా. ఈ భూమి కూడా ఎంత పెద్దగా ఉంది, దీనిపైన ఎంతో పెద్ద పెద్ద బిల్డింగ్స్ కడతారు, ఎన్నో ఫ్యాక్టరీల్ని కడతారు. పరంధామంలో అయితే ఆత్మలొకటే ఉంటాయి. ఆత్మలు శరీరం లేకుండా ఏమి తినవు, తాగవు, ఏమి చేయలేవు. అక్కడంటూ ఆత్మలన్నీ అభోక్తులుగా ఉంటాయి. ఈ జ్ఞానం కూడా మనకి ఇప్పుడే దొరుకుతుంది. అది కూడా ఒక్కసారే దొరుకుతుంది. మళ్ళీ కల్పం తర్వాత మనకు దొరుకుతుంది. మనమే దేవీ దేవతలుగా అవుతామని నశ ఉండాలి. బాబా కూడా చెప్తాం కదా, బాబా ఇలాంటి రోజే ఐదు సంవత్సరాల ముందు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యేందుకు మీ దగ్గరకు వచ్చాము, ఇప్పుడు కూడా వచ్చాము అని చెప్తారు కదా. తండ్రి బ్రహ్మ బాబాలోకి ప్రవేశించి మనకు ఈ జ్ఞానాన్ని అంతా తెలియజేస్తారు. తండ్రిని పతిత పావన అని అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరి మహిమ వేరే వేరే అయింది. వారి వారి కర్తవ్యం కూడా వేరే వేరే అయింది. రాష్ట్రపతి, ప్రధానమంత్రి మొదలైన వాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళు చెప్తారు, ఇది నా శరీరము, నేను ప్రధానమంత్రి అయ్యాను అని ఆత్మని చెప్తుందంట. ఆత్మ శరీరం జతలో లేకపోతే మాట్లాడడానికి సాధ్యమే లేదు. అన్నా, లక్ష్మీనారాయణులంటూ సత్యుగానికి మాలికులుగా అయ్యారు. వాళ్ళకి ఇలాంటి కర్మను ఎవరు నేర్పించారు? ఇది ఎవ్వరికీ తెలియదు. వీళ్ళు ఇంత నిరోగులుగా కూడా ఎలా ఉన్నారు? ఇలా శ్రేష్టంగా చేసే వాళ్ళు ఒక్క శివబాబా మాత్రమే. అలాంటి శ్రేష్ట కర్మను కూడా నేర్పించేది శివబాబానే. సత్యుగంలో దుఃఖం కానీ రోగాలు కానీ ఉండవు. ఇక్కడైతే ఒకరికి ఒకరు ఎంత దుఃఖం ఇచ్చుకుంటూ ఉంటారు. ఇది కర్మభోగం అని చెప్తారు. సత్యత్రేతాయుగాలైతే దుఃఖం అనే మాటే ఉండదు. కర్మ, అకర్మ, వికర్మ అనే మాటలు కూడా ఎవ్వరు తెలియజేయడానికి సాధ్యమే లేదు. ఒక్క తండ్రి మాత్రమే తెలియజేయగలరు. ఫ్రెండ్స్, నాకేదో ఒకటి గుర్తుకొస్తుంది. అదేమంటే, జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నవ్వేవాడికి ఏడ్చే రోజు, ఏడ్చేవాడికి నవ్వే రోజు తప్పక వస్తుంది. కానీ కాస్త ఓపిక పట్టాలి అంతే. అలాగే మనం కూడా ఈ దుఃఖ ప్రపంచం నుండి సుఖ ప్రపంచానికి వెళ్తాము. దీని అంతటికి కావాల్సింది ఓపికనే. అందుకే మనము బాబాను తలంపు చేస్తూ బాబా చెప్పినట్టు మనన చింతన చేసి మన హృదయంలో జ్ఞానాన్ని నింపుకోవాలి. మనం ఎప్పుడైతే ఇలా తయారైపోతామో అప్పుడు సుఖ ప్రపంచం వచ్చేస్తుంది. అయ్యో, నేను దుఃఖ ప్రపంచంలోనే ఉన్నాను, నేను ఎలా పురుషార్థం చేయాలి అని ఆలోచించొద్దండి. మన కోసం బాబా సుఖ ప్రపంచాన్ని తీసుకొని వస్తున్నారనే సంతోషంలో ఉందాము.
ఫ్రెండ్స్, ఈ రోజు అంతటిలో బాబా ముఖ్యంగా ఏం చెప్తున్నారో తెలుసా? ఇప్పటి నుండే మనము తండ్రి శ్రీమతం మీద శ్రేష్ఠ కర్మలను చేయాలి. ఎప్పుడు కూడా మనము ఇలాంటి కర్మ చేయకూడదు, ఆ కర్మ నుండి మనము బాధపడకూడదు, అలాంటి శిక్షలను కూడా అనుభవించకూడదు. అందుకే మనము తండ్రి శ్రీమతం అనుసారంగా శ్రేష్ఠ కర్మలను చేద్దాము ఫ్రెండ్స్. మనము ఎలాంటి వినాశీ వస్తువు పైన నశ పెట్టుకోకూడదు. ఈ దేహం కూడా వినాశనమైంది, దీని మీద కూడా ఎలాంటి నశ ఉండకూడదు. మనము సూక్ష్మ బుద్ధివారిగా అయి ఉండాలి. మనందరికీ ఈరోజు బాబా ఏం వరదానం ఇస్తున్నారో తెలుసా? మాయా ముక్త భవ అనే వరదానాన్ని ఇస్తున్నారు. అలాగవ్వాలంటే బాబా ఇచ్చే ప్రతి ఒక్క ఆదేశము ఆజ్ఞానుసారంగా దానిని పాటిస్తూ పోతే కోరికలను సమాప్తం చేయొచ్చు. అలా ఎవరైతే సర్వ కోరికలను సమాప్తం చేస్తారో వాళ్ళు మాయాముక్తులుగా అవుతారంట. మరి మనం కూడా తండ్రి యొక్క ఆజ్ఞ మీద నడుద్దాం, వారు చెప్పినట్టు పాటిద్దాము. అప్పుడే మనలో ఉన్న అన్ని కోరికలు సమాప్తమైపోతాయి. మనం కూడా మాయాజీతులుగా అయిపోతాం కదా. ఫ్రెండ్స్, నాకు ఇది చెప్తుంటే ఏదో ఒకటి గుర్తుకొస్తుంది. అదేమంటే, మన బలం బలగం తెలిసినోడు మన జోలికి రాడు, మన బలహీనత తెలుసుకున్నోడు మనల్ని మాత్రం వదలడు, మనతో ఆడుకుంటాడు. మన బలహీనతలు రావణుడికి తెలుసు, అందుకే మనల్ని వదలడు. అందుకే మన బలం ఏది చెప్పండి ఫ్రెండ్స్? మన బలం అంతా శివబాబా. శివబాబాని సదా మన జతలో పెట్టుకుంటే రావణుడు ఎప్పుడు కూడా మన దగ్గరికి రాలేడు కదా. మన సూక్ష్మమైన బలహీనతలను ఆలోచించి వాటిని సమాప్తం చేసేవారే స్వచింతనులయ్యారు. అన్న ఇంకా రాలేదే. సరే ఫ్రెండ్స్, మీరు ఈరోజు మురళిని విన్నారు కదా. ఇందులో నాకు బాబా ధారణ పాయింట్స్ ఏం చెప్పారు, జ్ఞానం యొక్క పాయింట్స్ ఏం చెప్పారు, యోగం గురించి ఏం చెప్పారు, సేవ ఎలా చేయమని చెప్తున్నారు, వీటన్నిటినీ నాకు కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు నేను అన్నకి బాగా ఈజీగా పాయింట్స్ చెప్పవచ్చు కదా. మీరు నాకు కామెంట్ బాక్స్ లో పంపిస్తేనే మా అన్నకు నేను పాయింట్స్ చెప్పగలను, సులభంగా చెప్పగలను. లేదంటే నాకు కష్టమైపోతుంది ఫ్రెండ్స్. మీరు నాకు కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను చాలా ఖుషి అయిపోతాను. ఈరోజు ఈ చింటిగాడు ఒక్కడే చెప్పారని ఫీల్ అవుతున్నారా? ఫీల్ కాకండి, రేపటి నుండి అన్న వచ్చేస్తారులేండి. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి. మీ అందరికీ కూడా అన్న చింటిగాడి తరపున ఓం శాంతి. ఓం శాంతి అనే పదాన్ని గుర్తుపెట్టుకున్నారు కదా. బాబాయ్ కూడా ఈరోజు రెండు సార్లు ఓం శాంతి ఓం శాంతి అని చెప్పారు. నేను కూడా ఓం శాంతి ఓం శాంతి.